చలో. నాయనా సిద్ధ.
నాయనా సిద్ధ.
ఎంత సాహసము చేసి, ఆత్మహత్య మహానేరం.
ఎంత సాహసము చేసితివి నాయన? ఆత్మహత్య మహానేరమని తెలియదా నాయన?
లేము నాయన.
చూడు నాయన.
మహాత్మా.
నీ భక్తికి నేను మెచ్చితిని. కావున ఈ శిఖాముద్రికయు, ఈ యోగదండము, ఈ పావుకోళ్లను నీ వంశ పర్యంతరము పూజించుకొనుము, నీవు ధన్యుడవైదవు.
నీ కులకాంతనైన
నీ కులకాంత అయిన ఒక కన్యను వివాహమాడి సత్సంతానమును పొంది నీవు నావలె రాజయోగివై నీవు ధన్యుడు కమ్ము నాయన.
అమ్మా, నమస్కారం పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోండి. పెట్టుకోండి.
ఓం నమః శివాయ. ఓం నమః.
ఓం నమః శివాయ.
ఈ యొక్క నాటకమును మనం ఇంతగా ప్రదర్శించడానికి కారణం కూడా వీళ్ళే.
పేర్లు చెప్పండి వాళ్ళది, వాళ్ళ పేర్లు చెప్పండి.
దొడ్డి వేమలయ్య, వేమలమ్మ, వాళ్ళ తల్లిదండ్రులు వేమలయ్య సామ్రాజ్యం, వాళ్ళ స్వర్గస్థులై ఉన్నారు. కానీ వీరు మాత్రం ఈ నాటకాన్ని ఈ 10 రోజులు పెట్టి కూడా ఏదో ఒక సందర్భంగా వేయించుదాము అనే ఒక రందితో వాళ్ళు కూడా చాలా పట్టుదల పట్టారు. దానికి తగ్గట్టుగా వాళ్ళ దగ్గర అంతగా లేకపోయినందువల్ల మేము కూడా ఏదో కొంచెం కొద్ది గొప్ప మేము కూడా సర్దుబాటు చేసుకొని వీళ్ళందరినీ కూడా పోగు చేసుకొని ఈ నాటకం జయప్రదం చేసాము. మీ అందరికీ ధన్యవాదాలు.
వరుణదేవుడు కూడా మనల్ని కరుణించాడు ఈ రోజు.
అవును, ఈరోజు వరుణదేవుడు మనల్ని కరుణించినట్టే. వాళ్ళ బావమరుదుల సహాయంతో వాళ్ళు కూడా ఈ నాటకాన్ని ప్రదర్శించారు.
భక్తులందరికీ కూడా, ఆ యావలమ్మ తల్లి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి పాడందు పంటందు గొడ్డందు బిడ్డందు ఈ యొక్క నాటకం వేయించిన దాతలందరికీ కూడా, ఆడిన కళాకారులు, కళా పోషకులు, చూసినటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ఆ యావలమ్మ తల్లి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి కాపాడవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థించుచున్నాము.
భక్తులందరికీ కూడా మన ముత్తేశ్వరం పంతులు గారికి, మన కిలార్నట్టు హరిబాబు గారికి, మన డోలక్క వెంకట్రావు గారికి, శ్రీను, వీళ్ళందరికీ మా కృతజ్ఞతలు.
అదేనుగాక
మైక్ సెట్ అందించినటువంటి కొడిమెల వేమలయ్య, కావూరు వారికి కూడా మా యొక్క అభివాదములు తెలియచేసుకుంటున్నాము.
పమిడిమర్రి బ్రహ్మంగారి నాటక సమాజము, కె శ్రీనివాసరావు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నయ్యలు అందరూ కలిసి కూడా ఈ రోజున వీళ్ళలో వీళ్ళు ఆడేది కాక కొరవబడ్డ మనుషులను కూడా తీసుకొచ్చి ఆ కొరవ పాత్రలు పూర్తి చేసి ఎంతో ఈ నాటకం ప్రోత్సహించుకొని నాటకం కూడా ఈ యొక్క ఆసంతం వరకు కూడా చూసిన ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా ఆడిచ్చి ఈ యొక్క సమాజాన్ని కూర్పు చేసినందుకు కూడా పమిడిమర్రి బ్రహ్మంగారి నాటక సమాజంలో మా ధన్యవాదములు. ఈ యొక్క నాటకాన్ని రంగస్థల కళావేదిక యూట్యూబ్ ఛానల్ ద్వారాగా తిలకించవచ్చు అందరూ కూడా. రంగస్థల కళావేదిక యూట్యూబ్ ఛానల్ వల్ల ఈ యొక్క నాటకం వీళ్ళ ఊరి పేరు, ఈ యొక్క సమాజం పేరు వస్తూ ఉన్నది కనుక అందరూ కూడా తిలకించవచ్చు. జై కొట్టండి, జై కొట్టండి బ్రహ్మగారు.
జై శ్రీ మాతా గోవిందమాంబకు, జగజ్జనని ఈశ్వరి మాతకు, సిద్ధయ్య గారికి, సమస్త హరిదాసులకు.